Video start చేసావా? హాయ్ అండి, మరో కలెక్షన్ మహేశ్వరి సిల్క్ లో ఇందాక చూపించిన శారీస్ కి ప్రీవియస్ వీడియోలో మీకు చూపించిన శారీకి ఈ శారీకి కొంచెం డిఫరెంట్ ఉంటుందండి. వాటిలో మీకు వీవింగ్ ఏదైతే వచ్చిందో అది బిగ్ సైజ్ వచ్చింది. ఇది చాలా స్మాల్ సైజ్ వీవింగ్ తోటి శారీ మాత్రం మీకు చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఇది ఏదైతే ఉంది ఇది జరీ వీవింగ్ అండి, థ్రెడ్ వీవింగ్ అయితే కాదు. శారీస్ కలెక్షన్ అయితే సూపర్ గా ఉంది. ఇందులో కలర్స్ చూపిస్తాను, చూసేయండి, ఓకేనా? రెడ్ అండ్ బ్లాక్, ఇది బ్లాక్ అండ్ రెడ్ అండి, ఇది బ్లాక్ అండ్ రెడ్. ఇందులో different of collection same Maheshwari silk లోనే ఇది కొంచెం శారీ డిఫరెంట్ గా ఉంటుంది. శారీ వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి. శారీ ఇలా ఉంటుంది. పళ్ళు వచ్చేసి మీకు ఇలా వస్తుంది. బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ వచ్చేసి మీకు దగ్గర నుంచి చూపించు. బ్లౌజ్ ఇలా ఉంటుంది. పళ్ళు వచ్చేసి మీకు ఇలా ఉంటుంది. సేమ్ ఇంకా ముందు వచ్చిన శారీస్ లాగానే, కాకపోతే శారీ మొత్తం మీకు వర్లీ ప్రింట్ వస్తుందండి. ట్రైబల్ ప్రింట్ తోటి సూపర్ ఉంది కలెక్షన్. చూసారు కదా, ఇందులో నేను అన్ని కలర్స్ ఓపెన్ చేయడానికి నాకు అంత టైం లేదు, బట్ నేను కలర్స్ మాత్రం చూపిస్తానండి. మీరు కలర్స్ చూసేయండి. Pink and black colour, Rani pink కి బ్లాక్ కలర్ శారీ, బ్లాక్ కలర్ కి maroon colour border, navy blue కి మెరూన్ కలర్. ఓకే.